Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అలాగే ఇక్కడ మీ గురించి ఈ వ్యక్తి ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతున్నారు రిలేషన్ పరంగా అనేది తెలుసుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ రిలేషన్లో ఉన్నవాళ్ళు, అలాగే ఇక్కడ సపరేషన్లో ఉన్నవాళ్ళు, no contact situation, on off సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది అనమాట. ఎనీ రిలేషన్స్, ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మనకి స్టార్టింగ్ the sun, అలాగే four of wands, six of wands, మనకన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా వస్తున్నట్టు కనిపిస్తుంది. జస్టిస్, అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి, ఈ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి. Page of Pentacles, Ten of Swords, Ace of Wands, the Hanged Man, Wheel of Fortune, Seven of Cups, అన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. Three of Wands, Strength, Eight of Wands, communication card, Two of Cups, అన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. Bottom of the deck the World card, Nine of Cups, Three of Cups, వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. సెవెన్ ఆఫ్ కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుంది. మనకి starting the sun success card అనేది వచ్చిందనమాట. అంటే సక్సెస్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది మీ రిలేషన్లో. ఇక్కడ వీల్ ఆఫ్ ఫ్యాషన్ అంటే పాస్ట్లో మీ రిలేషన్ అనేది సపరేషన్ అయిపోయి, అంటే మీరు మీ పర్సన్ దూరంగా ఉన్న టెన్ ఆఫ్ సోర్స్ అంటే మీ పర్సన్ మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి, అంటే ఇక్కడ మీ పర్సన్ మీకు నమ్మక ద్రోహం అనేది చేయడం, అంటే చీటింగ్ ఏది చేసినా కూడా ఈ వ్యక్తి ప్రజెంట్ వచ్చేసరికి మీ రిలేషన్ విషయంలో the sun అంటే సక్సెస్ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచనలు చేస్తున్నట్టయితే కనిపిస్తుంది అనమాట మనకి. ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ మీ పర్సన్ మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి అనే ఆలోచనలోనే ఉన్నారు. అంటే మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్ అనేది జస్టిస్ చేయాలి అనే విధంగానే ఈ వ్యక్తి థాట్స్ ఉన్నాయి అనేది కనిపిస్తుంది అనమాట. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి మీ విషయంలో. అంటే ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది ఎప్పుడు కూడా చీట్ చేయాలి, మీకు నమ్మక ద్రోహం చేయాలి, మీకు జస్టిస్ చేయకూడదు, అంటే ఇక్కడ న్యాయం చేయకూడదు అనే విధంగా ఈ వ్యక్తి ఎప్పుడు కూడా ఫీల్ అవ్వరు అనమాట. ఈ వ్యక్తి ఎప్పుడు కూడా మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి, తను ఎప్పటికీ కూడా అంటే తన కలలో కూడా మీ రిలేషన్ అనేది దూరం చేసుకోకూడదు, మీకు నమ్మక ద్రోహం చేయకూడదు, మీ రిలేషన్కి న్యాయం చెయ్యాలి, ఈ విధంగానే ఈ వ్యక్తి ఎప్పుడు కూడా ఫీల్ అవుతూ ఉంటారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళు ప్రజెంట్. అలాగే ఇక్కడ పాస్ట్లో సపరేషన్ అయిపోయి మీ రిలేషన్ అనేది స్టక్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ పర్సన్ ప్రజెంట్కి వచ్చేసరికి ఇక్కడ మీ రిలేషన్ అనేది గ్రోత్ చేయాలి అనే విధంగా, సక్సెస్ చేయాలి అనే విధంగానే ఆలోచనలు అనేవి చేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో మీకు నమ్మక ద్రోహం చేసి మీ రిలేషన్కి జస్టిస్ చేయకపోయినా కూడా ప్రజెంట్కి వచ్చేసరికి స్టక్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ స్టక్ ఎనర్జీ నుంచి స్టెప్ తీసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. స్ట్రెంగ్త్ కార్డ్ అంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని కంట్రోల్ చేయడం అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. వాళ్ళ కంట్రోల్లో మీ పర్సన్ బందీ అయిపోయారు అనేది ఎక్కువగా కనిపిస్తుంది, అంటే స్టక్ అయిపోయారు. ఇక్కడ త్రీ ఆఫ్ హ్యాండ్స్ అంటే ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఉండి ఈ వ్యక్తి ఇక్కడ మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు.
చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చిందనమాట. ఇక్కడ పాస్ట్లో బ్రేకప్ అయిపోయి ఎవరైతే సపరేషన్లో ఉన్నారో మీరు కూడా ఈ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి, ఈ పాజిటివ్నెస్ అంతా కూడా అని చెప్పి క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే మీ పర్సన్ మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. తన ఆలోచనలో ఇప్పుడు ప్రజెంట్ సక్సెస్ చేయాలి మీ రిలేషన్ అనేది, ఏది ఏమైనప్పటికీ జస్టిస్ అనేది చెయ్యాలి అనే విధంగానే ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఏ విధంగా బిహేవియర్ చేసినప్పటికీ కూడా టెన్ ఆఫ్ సోర్స్ అంటే ఏ కారణం చేత అయినా మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసి ఇక్కడ మిమ్మల్ని మోసం చేసినప్పటికీ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి మీ విషయంలో మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ వాళ్ళని దూరం పెట్టాలి అనే విధంగా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే సెవెన్ ఆఫ్ కప్స్ తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ గురించే ఎమోషనల్ అవుతారు. అలాగే ఇక్కడ మీ రిలేషన్ గురించి మీ గురించి ఈ వ్యక్తి ఆరాట పడతారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా సెవెన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ తన చుట్టూ ఎన్ని ఉన్న ఆప్షన్స్, లేదంటే ఇక్కడ తన కెరియర్ అవ్వచ్చు, తన ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే వేరే అదర్ పర్సన్స్ అవ్వచ్చు, మీకన్నా ఎక్కువగా దేనికి ఇంపార్టెన్స్ ఇస్తారో వాటిల్ని కూడా ఈ వ్యక్తి పక్కన పెట్టి మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు. మీ చుట్టూ మీ పర్సన్ ఆలోచనలు అనేవి తిరుగుతున్నాయి అనేది కనిపిస్తుంది అనమాట. తన లైఫ్లో ఎన్ని ఉన్నా కూడా వాటిల్ని పక్కన పెట్టి మీ గురించి ఆరాట పడుతున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ చాలా వరకు కొంతమంది ఏంటంటే మీ పర్సన్కి మీరు మనీ ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నట్టు కూడా కనిపిస్తుంది అనమాట. అంటే ప్రజెంట్ ఎవరైతే రిలేషన్లో ఉన్నారో వాళ్ళు, అలాగే ఇక్కడ పాస్ట్లో ఎవరైతే దూరంగా ఉన్నారో వాళ్ళు కూడా మీ పర్సన్కి మీరు ఇన్వెస్ట్ చేసినట్టు కనిపిస్తుంది అనమాట. మనీ పరంగా కూడా ఈ వ్యక్తికి చాలా హెల్ప్ చేశారు, అంటే ఈ వ్యక్తి అవసరాలకి మీరు హెల్ప్ చేశారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అది ఏ రకంగా అయినా కూడా ఈ వ్యక్తికి మీరు హెల్ప్ అనేది కూడా ఎక్కువగా చేశారనమాట పాస్ట్లోని. ఇప్పుడు అదే ప్రజెంట్ మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకోవాలి, మీ రిలేషన్ అనేది ఇక్కడ సక్సెస్ చేయాలి, మనకు అన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది, జస్టిస్ చేయాలి. ఈ విధంగానే తను ఎప్పుడు కూడా ఎమోషనల్ అవుతూ ఉంటారు. అంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసిన వ్యక్తి ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా ఆల్రెడీ రిలేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఎమోషనల్గా మీ విషయంలో ప్రజెంట్ ఏంటంటే చాలా బాధపడుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే మీరు మీ పర్సన్కి ఎంత దూరంగా ఉన్నా కూడా ఈ వ్యక్తి ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయి ఉన్నారు.
తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఈ వ్యక్తి మీతోటే ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు అనే విషయం ఈ వ్యక్తికి బాగా తెలుసు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి సోల్మేట్ కనెక్షన్ అనేది మీతోటే ఫీల్ అవుతున్నారు. అంటే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా ఈ వ్యక్తి వాళ్ళ విషయంలో అంత ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేకపోతున్నారు. ఆ బాండింగ్ అనేది ఈ వ్యక్తి మిస్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఎక్కువగా మీ ఇద్దరి మధ్యన సోల్మేట్ కనెక్షన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, టూ ఆఫ్ కప్స్. అంటే మీరు ఏ విధంగా ఫీల్ అవుతారో మీ పర్సన్ సేమ్ అదే విధంగా ఫీల్ అవుతారు. మీ ఇద్దరు ఎమోషన్స్ కూడా సేమ్ ఒకే రకంగా ఉంటాయి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీరు ఎక్కడ ఉండి మీ పర్సన్ గురించి మీరు ఎమోషనల్ అయినా ఆలోచించినా మీ పర్సన్కి అది తెలుస్తుంది. వెంటనే మీ పర్సన్ కూడా మీ గురించి ఎమోషనల్ అవుతారు. అంటే ఇక్కడ రిలేషన్లో దూరంగా ఉన్నా కూడా. అలాగే మీ పర్సన్ మీ గురించి ఎప్పుడు ఫీల్ అయినా కూడా ఎమోషనల్ అయినా మీకు ఆ ఎనర్జీ అనేది అందుతుంది. ఎందుకంటే మీ ఇద్దరిది కూడా సోల్మేట్ కనెక్షన్ అనేది మనకి తెలుస్తుందన్నమాట. దానివల్ల మీ పర్సన్ కూడా మీకు దూరంగా ఉండలేరు. ఈ వ్యక్తి మీకు దూరంగా ఉన్నా కూడా ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయి ఉంటారు. అంటే మీ ఆలోచనలు మీ ఎమోషన్స్ ఒకే రకంగా ఉంటాయి. మీకు దూరంగా ఉన్నా కూడా మీ ఇద్దరు కూడా ఒకే రకంగా ఆలోచిస్తారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, ఇక్కడ మనకి కమిట్మెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ గురించి మీకు కమిట్మెంట్ ఇవ్వకపోవడం అనేది కనిపిస్తుంది. అంటే ధైర్యం చేయలేకపోవడం, భయం అనేది ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. బట్ ఈ వ్యక్తి ప్రజెంట్ ఎనర్జీలో మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగానే ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా ఈ వ్యక్తి డెసిషన్స్ అనేవి తీసుకోబోతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఎవరైతే తన లైఫ్లో ఉన్నారో వాళ్ళని ఎదిరించి చాలా స్ట్రాంగ్గా హ్యాండిల్ చేసి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఎవరినైతే వద్దు అని చెప్పి ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది స్టక్ చేశారో మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఈ వ్యక్తి మీకోసం ఆరాట పడుతూ మీ ప్రేమ కోసం ఈ వ్యక్తి పరితపిస్తారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎక్కువగా ఈ వ్యక్తి ఎమోషనల్గా మీ విషయంలో చాలా కనెక్ట్ అయిపోయి ఉండడం వల్ల ఈ వ్యక్తి మీతో మాట్లాడాలి. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీతో కమ్యూనికేషన్ చేయాలి, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలి. ఈ విధంగానే ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. బట్ ఈ వ్యక్తి ఫ్యూచర్కి వచ్చేసరికి ఒక స్టెప్ అనేది తీసుకుని మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఇక్కడ ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ రిలేషన్ అనేది ఏ విధంగా కూడా ఎండ్ అవ్వనివ్వరు.
మళ్ళీ మీ రిలేషన్ అనేది గ్రోత్ అయ్యే విధంగా ఈ వ్యక్తి స్టెప్ తీసుకుంటారు. మీ రిలేషన్ అనేది జస్టిస్ చెయ్యాలి అనే విధంగానే ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఈ వ్యక్తి మీకు దూరంగా ఉన్నా కూడా, లేదంటే ఇక్కడ రిలేషన్లో ఉన్నా కూడా ఈ వ్యక్తి ఎప్పటికీ కూడా మీ రిలేషన్ అనేది ఎండ్ చెయ్యరు అనేది మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. చేయలేరు కూడా. ఎందుకంటే ఈ వ్యక్తి మీతో మాట్లాడకుండా ఉండడానికి ఎంత ట్రై చేసినా కూడా మీ ఆలోచనల్ని మీ గురించి ఎమోషనల్గా ఫీల్ అవ్వడం కానీ ఈ వ్యక్తి ఇప్పటికీ కూడా చేస్తున్నారు అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మీ ఇద్దరి మధ్యన ఏవైతే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళైనా రిలేషన్లో ఉన్న వాళ్ళైనా ఏవైతే చిన్న చిన్న డిస్కషన్స్ డిస్టర్బెన్స్ ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా ఎండ్ చెయ్యాలి. అలాగే ఇక్కడ మీ ఇద్దరి మధ్యన రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుందేమో అనే భయాన్ని కూడా, అంటే మీరు ఏదైతే భయపడుతున్నారో మీ పర్సన్ పూర్తిగా మీకు దూరం అయిపోతారు, మీ రిలేషన్ అనేది పూర్తిగా ఎండ్ చేసేస్తారు, మీకు కమిట్మెంట్ ఇవ్వరు. ఈ విధంగా మీరు భయపడితే కనుక ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా ఆ భయాన్ని కూడా మీ నుంచి దూరం చేయాలి. మళ్ళీ మీ లైఫ్ అనేది ఇద్దరు కూడా హ్యాపీగా లీడ్ చేయగలుగుతారు, సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మీరిద్దరూ కూడా గడుపుతారు అనే నమ్మకం అనేది మీకు ఇవ్వాలి అనే విధంగానే ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేస్తున్నారనమాట. అంటే ఈ వ్యక్తి విషయంలో మీరు ఏదైతే భయపడుతున్నారో ఆ భయాన్ని పోగొట్టాలి అనే విధంగానే ఈ వ్యక్తి ట్రై చేస్తున్నారు, స్టెప్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది, త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఇక్కడ సెలబ్రేషన్స్ ఆల్రెడీ ఇక్కడ ఈ వ్యక్తి తన లైఫ్లో ఏది ఫీల్ అయినా కూడా మీతోటే, అది హ్యాపీగా అయినా లేదంటే తన ఎమోషనల్గా బాధపడినా మీతోటే షేర్ చేసుకోవాలి. తన లైఫ్లో హ్యాపీగా గడపాలి అంటే అది మీరే. తన లైఫ్లో ఏవైతే విస్ఫుల్మెంట్స్ ఉన్నాయో అవి మీతోటే ఫుల్ఫిల్ అవుతారు. ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి ప్రజెంట్ ఫీల్ అవుతున్నారు, అదే ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. త్రీ ఆఫ్ కప్స్ చూస్తున్నారు కదా, మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా లేదంటే ఇక్కడ మీ ఇద్దరు రిలేషన్లో ఉన్నా కూడా ఎప్పుడూ కూడా ఈ వ్యక్తి మీ గురించే ఎమోషనల్ అవుతారు. మనకి కప్స్ ఎనర్జీ అంటే తన హ్యాపీనెస్ అనేది మీలోనే చూసుకుంటారు. తను ఏవైనా ఫుల్ఫిల్ అవ్వాలి అంటే మీతోటే అనే విధంగానే ఈ వ్యక్తి భావిస్తారు. తన లైఫ్లో సక్సెస్ అనేది మీతోటే. ఎందుకంటే ఈ వ్యక్తి మీకు దూరంగా ఉన్నా కూడా తన లైఫ్లో చాలా లోన్లీ ఫీలింగ్తో, అంటే తన లైఫ్ అంతా కూడా స్టక్ అయిపోయింది అనే విధంగానే ఫీల్ అవుతున్నారనమాట. అంటే తను పూర్తిగా హ్యాపీగా ఫీల్ అవ్వలేకపోతున్నారు. అంటే మీకు దూరంగా ఉన్న వ్యక్తి మేలైనా ఫీమేల్ అయినా, అంటే మీరు ఎవరి గురించి అయితే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి మీకు దూరంగా ఉండడం వల్ల ఎటువంటి హ్యాపీ ఫీల్ అవ్వలేకపోతున్నారనమాట. పైకి ఈ వ్యక్తి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నా కూడా తన లైఫ్లో ఈ హ్యాపీనెస్ అనేది స్టక్ అయిపోయింది, ఇక్కడ తన లైఫ్లో ఏవి కూడా ఫుల్ఫిల్ అవ్వలేకపోతున్నారు, సాటిస్ఫాక్షన్ అవ్వలేకపోతున్నారు.
తన లైఫ్లో ఎన్ని ఉన్నా కూడా తను హ్యాపీనెస్ అనేది ఫీల్ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే మీరుంటేనే తన లైఫ్లో అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతారు. హ్యాపీనెస్ అయినా ఏదైనా కూడా, ఎమోషనల్గా అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా. మీతో మాట్లాడితేనే తను హ్యాపీగా ఉంటారు, మీతో అన్నీ షేర్ చేసుకుంటేనే తను హ్యాపీగా ఉంటారు. కానీ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీ నుంచి దూరంగా ఉన్న తన లైఫ్లో అన్నీ ఉన్నా కూడా హ్యాపీగా ఫీల్ అవ్వలేకపోతున్నారు, ఫుల్ఫిల్ అవ్వలేకపోతున్నారు. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా ఈ వ్యక్తికి మీరు ఉంటేనే హ్యాపీనెస్ అనమాట. మీరు ఉంటేనే ఈ వ్యక్తి లైఫ్లో అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతారు. మీరు లేకపోతే ఈ వ్యక్తి తన లైఫ్లో అన్నీ కోల్పోయి ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాన్స్ అంటే మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ అనేది రాబోతుంది అనేది కనిపిస్తుంది అనమాట. తను టూ ఆఫ్ కప్స్ అంటే తను ఏ విధంగా మీ విషయంలో ఫీల్ అవుతున్నారో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీతోటే తన హ్యాపీనెస్ అనే విధంగా ఈ వ్యక్తి ఫీల్ అవుతూ మీకు షేర్ చేసుకోవాలి అని చెప్పి వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఏస్ ఆఫ్ వ్యాన్స్ అంటే మీ రిలేషన్ అనేది గ్రోత్ చేయాలి, మళ్ళీ మీ రిలేషన్ అనేది రీయూనియన్ చేసే విధంగా స్టెప్ తీసుకోవాలి. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైతే మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇచ్చే విధంగా, అంటే మీ రిలేషన్ అనేది ఏ విధంగా కూడా ఎండ్ అవ్వకుండా గ్రోత్ అయ్యే విధంగా స్టెప్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు. కన్ఫర్మ్గా ఈ వ్యక్తి మీకు కాల్ చేస్తారు. అలాగే ఇక్కడ తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకుంటారనమాట. అంటే ఇక్కడ ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్లో ఉన్నా కూడా, అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్నా కూడా ఈ వ్యక్తి తన ఫీలింగ్స్ని తన ఎమోషన్స్ని మీకు షేర్ చేసుకుంటారు. ఇక్కడ మీకు కాల్ చేయబోతున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ రిలేషన్లో ఉంటారు కొంతమంది, బట్ ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్. మీరు రిలేషన్లో ఉన్నారా, రిలేషన్ అనేది బ్రేక్ అయిపోయిందా, స్టక్ అయిపోయిందా అనేది కూడా మీకు తెలియదు అనమాట. అలాంటి కన్ఫ్యూజ్నెస్లో కూడా కొంతమంది ఉన్నట్టు కనిపిస్తుంది. బట్ అలాంటి వాళ్ళకి కూడా మీ పర్సన్ నుంచి మీకు కాల్ వస్తుంది, మీకు ఒక క్లారిటీ అనేది ఈ వ్యక్తి ఇస్తారు. రిలేషన్ పరంగా రీయూనియన్ చేస్తారు అనే క్లారిటీ అనేది మీకు ఇస్తారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. యూనివర్స్ ఎనర్జీస్ కూడా చెక్ చేయొచ్చు ఈ వ్యక్తి విషయంలోని. Queen of Cups, Six of Cups, ఓకే, మనకి సేమ్ అవే ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే చాలా ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోతారు అనేది కనిపిస్తుంది. సిక్స్ ఆఫ్ కప్స్, ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్గా బాధపడుతూ మీకు ప్రపోజల్ అనేది చేయబోతున్నారు. ఇక్కడ ఏదైతే హ్యాండిల్ చేయలేను అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నారో మళ్ళీ మీ రిలేషన్ కావాలి అని చెప్పి ఈ వ్యక్తి మీ చుట్టూ తిరిగే రోజులు అనేవి రాబోతున్నాయి అనేది మనకి యూనివర్స్ నుంచి ఎనర్జీ అనేది వచ్చిందనమాట. ఇక్కడ ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేరు, ఏ విధంగా కూడా ఫుల్ఫిల్ అవ్వలేని సిచ్యువేషన్లో ఉంటారు ఈ వ్యక్తి. హ్యాపీనెస్ అనేది మీతోటే, చెప్పాను కదా, సేమ్ అదే ఎనర్జీ వచ్చింది మనకి యూనివర్స్ ఎనర్జీలోని. The magician, తన లైఫ్లో పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే, అంటే తన లైఫ్ అంతా కూడా పాజిటివ్గా మారాలి అంటే అది మీరే అనే విషయం ఈ వ్యక్తికి తెలుసు అన్నమాట. ఈ వ్యక్తికి అర్థమవుతుంది. మళ్ళీ ఈ వ్యక్తి మీరే కావాలి అని చెప్పి మీ చుట్టూ తిరగబోయే రోజులు అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట. మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మీ చుట్టూ తిరుగుతూ మీ ప్రేమ కోసం ఆరాటపడే రోజులు అనేవి రాబోతున్నాయి. ఇక్కడ తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా ఏదైతే వద్దు అని చెప్పి వ్యక్తి హ్యాండిల్ చేయలేను అనుకుని వెళ్ళిపోయారో మళ్ళీ మీ రిలేషన్ కావాలి అని చెప్పి తనంతట తనే మీకు దగ్గరగా వస్తారు. మీరు ఎంత దూరాన్ని ఉన్నా కూడా మీకు ఈ వ్యక్తి దగ్గర అవ్వడానికి ట్రై చేస్తారు. మీరు ఈ వ్యక్తి ప్రేమని యాక్సెప్ట్ చేసే వరకు ఈ వ్యక్తి మీతోటే ఉంటారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఎంత టైం తీసుకున్నా కూడా Knight of Pentacles, slow moment energy, అంటే మీరు వెంటనే యాక్షన్ తీసుకోకపోయినా కూడా ఈ వ్యక్తిని ఎంత దూరం పెట్టినా కూడా మీరు కావాలి, మీ రిలేషన్ కావాలి అనే విధంగానే ఈ వ్యక్తి మీకోసం ఎమోషనల్ అవుతూ ఆరాటపడే రోజులు అనేవి రాబోతున్నాయి అనేది మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా, రిలేషన్లో సపరేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా మీ పర్సన్ మీరే కావాలి అనే విధంగా మీకోసం ఆరాటపడే రోజులు అనేవి రాబోతున్నాయి అనేది కనిపిస్తుంది అనమాట. చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రిజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.